నిశ్చయంగా మానవజాతి కొరకు మొట్టమొదట నియమించబడిన ఆరాధనా గృహం బక్కాలో మక్కాలో ఉన్నదే, శుభాలతో నిండినది, సమస్త లోకాల ప్రజలకు మార్గదర్శకత్వాన్ని ప్రసాదించేది. అందులో స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. ఇబ్రాహీం నిలిచిన స్థలం ఉంది. మరియు దానిలో ప్రవేశించినవాడు అభయం, రక్షణ పొందుతాడు. మరియు అక్కడికి పోవటానికి శక్తిగల వారికి ఆ గృహయాత్ర హిజ్జుల్ బైత్ అల్లాహ్ ప్రసన్నత కొరకు చేయటం విధిగా చేయబడింది. ఎవరు దీనిని తిరస్కరిస్తారో వారు నిశ్చయంగా అల్లాహ్ సమస్త లోకాల వారి అవసరం లేని స్వయం సమృద్ధుడు అని తెలుసుకోవాలి. దివ్య ఖురాన్ ఆలీ ఇమ్రాన్ సూరాహ్ నంబర్ 3 ఆయతులు 96 నుండి 97 వరకు. ఏఎస్వి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ ఈ రమదాన్లో ఉపవాసాలు ఉండి ఇబ్బంది పడుతున్న వారికి సరుకులు అనేది అందజేయడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయండి. ఇలాంటి సందేశాన్ని ప్రతిరోజు చూడాలనుకుంటున్నారో అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి.